మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆసిఫ్ మునీర్ ట్రంప్ను మరోసారి కలవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే ట్రంప్ భారత్ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో మనకు తెలిసిందే. టారిఫ్స్ పెంచుతున్నాడు, పెట్టుబడులు పెట్టద్దని వార్నింగ్లు ఇస్తున్నారు. అటువంటి ఒక రిలేషన్షిప్ భారత్తో మెయింటైన్ చేస్తూ అటు మళ్ళీ ఆసిఫ్ మునీర్ని కలవడం అనేది అది ఇండియాని కాస్త ఇబ్బంది పెడుతుందని కూడా చెప్తున్నారు. మరి ఎందుకు ఈ మీటింగ్ జరుగుతుంది, రెండోసారి కలవడం చూస్తున్నాం, మరి ఏం చర్చించబోతున్నారు, దీని వల్ల ఇండియాకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, మరి దీన్ని ఇండియా ఏ విధంగా చూస్తుంది, ఎంటర్ ఈ మీటింగ్ సంబంధించి మీరు ఏం చెప్తారు?
మామూలుగా జూన్లో అసీం మునీరు వైట్ హౌస్లో ట్రంప్తో లంచ్ మీటింగ్లో పాల్గొన్నాడు. దాని తర్వాత మళ్ళీ ఒకసారి అక్కడ సెంట్కామ్ అంటారు, మిలిటరీ ఆపరేషన్స్లో కూడా ట్రంప్ అసీం మునీరు గెస్ట్గా పాల్గొన్నాడు. అప్పుడు ఈ సెంట్కామ్ అధికారులు కూడా Pakistan is our phenomenal partner అని కూడా అనౌన్స్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మొన్నే జూన్లో కలిసినాడు, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ 15న అసీం మునీరు ట్రంప్తో కలవబోతున్నాడని పాకిస్తాన్ మీడియా కూడా కన్ఫర్మ్ చేసింది. సో ఏంటి అంటే ఒక పాకిస్తాన్ అనేది అనేక దేశాల్లో ఒక చిన్న దేశంలో ఒకటి. ఇలాంటి ఒక దేశాన్ని, దేశ అధ్యక్షుడిని కలిస్తే ఒక అర్థం ఉంది. కానీ మిలిటరీ చీఫ్ అతను, ఆర్మీ చీఫ్ ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ని ట్రంప్ లాంటి ఒక అమెరికన్ ప్రెసిడెంటు ఒకే సంవత్సరం నెలల గ్యాప్లో రెండోసారి కలవడం అనేది అసాధారణమైన విషయం. సో దీని పరిణామాల పట్ల ఇండియా కొంత ఆందోళన చెందడం అనేది సహజమైన విషయం. అయితే ఇప్పుడు ట్రంప్ రెండోసారి ఎందుకు ఇప్పుడు అసీం మునీర్ని కలుస్తున్నాడు, వీళ్ళ మధ్య ప్రధానంగా డిస్కషన్కి ఏమి రాబోతున్నాయి, తర్వాత పాకిస్తాన్ యుఎస్ మధ్య రిలేషన్షిప్స్ గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, దీనికి ఇండియా బాధ అంటే ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా, ఇండియా వైఖరి ఏంటి, ఈ విషయాల గురించి మనం బ్రీఫ్గా చెప్పుకుందాం. సో మనకి ఏంటంటే ఉంగా అంటారు. ఉంగా అంటే United Nation General Assembly 80th అంటే 80వ సమ్మిట్ సెప్టెంబర్ 9 నుంచి 23 వరకు అమెరికాలో న్యూయార్క్లో జరుగుతుంది. ఐక్యరాజ్య సమితికి సంబంధించి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అనేది ఉంది. ఇందులో 193 దేశాలు సభ్యులుగా ఉంటున్నారు. అంటే ఐక్యరాజ్య సమితిలో సభ్యులుగా ఉన్న దేశాలన్నీ దీంట్లో కూడా జనరల్ అసెంబ్లీలో కూడా సభ్యులుగా ఉంటారు. ఇది 80వ సమావేశం అమెరికాలో జరగబోతుంది. దీనికి నిజానికి మోడీ కూడా వెళ్ళి ఉండాలి, కానీ మోడీ వెళ్లకుండా ఇప్పుడున్న రిలేషన్షిప్స్ ఇబ్బందులు మోడీ బదులు మన ఫారిన్ మినిస్టర్ జయశంకర్ వెళ్తున్నాడు.
ఇప్పుడు దీనికి ఈ సమ్మిట్లో పాల్గొనడానికి పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్తో పాటు అసీం మునీర్. మనకు తెలుసు, పాకిస్తాన్లో సివిల్ అడ్మినిస్ట్రేషన్ అనేది మిలిటరీ అడ్మినిస్ట్రేషన్కి లోబడి ఉంటుంది. అంటే అక్కడ రియల్ పరిపాలన అంతా కూడా మిలిటరీ పరిపాలన జరుగుతుంది, పేరుకే సివిల్ అడ్మినిస్ట్రేషన్. సో ఇప్పుడైతే ఇంకా అసీం మునీరే కంట్రోల్ చేస్తున్నాడు మొత్తం, పేరుకి వీళ్ళంతే. అసీం మునీర్కి ఎదురు తిరిగినందుకు మన ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టేసి ఎంత హింసిస్తున్నారో అందరికి తెలుసు. అట్లాగే ఇప్పుడు అసీం మునీరు, షహబాజ్ షరీఫ్ ట్రంప్తో సెప్టెంబర్ 15న సమావేశం అవుతారని వార్తలు అయితే వస్తున్నాయి. అమెరికా దీన్ని కన్ఫామ్ చేయలేదు, డిక్లైన్ కూడా చేయలేదు, అంటే అవునని లేదు కాదనట్లేదు, కానీ పాకిస్తాన్ మాత్రం కన్ఫామ్ చేసింది. మొన్న కూడా Pakistan deputy PM cum foreign minister Marco రూబియోని తో కాంటాక్ట్ అయ్యాడు. అంటే వాళ్ళ చర్చలు జరుగుతున్నాయి ఇద్దరి మధ్య. మనకు కూడా మన దీంట్లో కూడా చర్చలు జరుగుతున్నాయి. మనది బ్రండన్ లించ్ అని అమెరికన్ ట్రేడ్ రిప్రజెంటేటివ్, అట్లాగే ఇండియాకు సంబంధించి రాజేష్ అగర్వాల్, వీళ్ళిద్దరి మధ్య మంగళవారం నుంచి ట్రేడ్ చర్చలు జరుగుతున్నాయి కాంక్రీట్గా. అంటే మనకు సంబంధించి కూడా అది నేను నిన్న కూడా ఒక సపరేట్ టాపిక్లో చెప్పాను. అట్లాగే పాకిస్తాన్కి అమెరికాకి మధ్య కూడా ట్రేడ్, మిలిటరీ ఈ రెండు, మూడోది ఎయిడ్, ఈ మూడు ప్రధానమైన విషయాలు అన్నమాట. అంటే పాకిస్తాన్ అమెరికాకు సంబంధించి చూసుకున్నప్పుడు పాకిస్తాన్ ఏర్పడగానే అమెరికా పాకిస్తాన్తో మంచి సంబంధాలను బిగినింగ్ నుంచి ఉంది. సీటో, సెంటో అనే ఆర్గనైజేషన్ ద్వారా ఇటు మిలిటరీ సహకారం, ఇటు ఎకనామిక్ ఎయిడ్ అనేది అమెరికా అందిస్తూ ఉంది. ఆ తర్వాత 1965 అండ్ 1971లో మనకి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు అమెరికా తటస్థ వైఖరిని కలిగి ఉన్నానని చెప్పింది, కానీ కొంత లీనియన్సీ పాకిస్తాన్ వైపే ఉంది అమెరికా ఆ యుద్ధాల్లో కూడా. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో రష్యాకి అమెరికాకి మధ్య ఫైటింగ్ మొదలైంది 79 నుంచి 89 వరకు. అప్పుడు పాకిస్తాన్ అమెరికా వైపు నిలబడింది. మన దానికి ప్రధాన కారణం అంటే ఇండియా సోవియట్ యూనియన్ వైపు ఉండడంతో పాకిస్తాన్ అనివార్యంగా అమెరికా వైపు ఉండి, బార్డర్ ఉంటుంది ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కాబట్టి అక్కడ బార్డర్ ద్వారా వీళ్ళ ఫోర్సెస్ కానీ మిగతా లాజిస్టిక్ సపోర్ట్ కానీ పాకిస్తాను యుఎస్కి అందించిందనమాట. అయితే 90 వచ్చేసరికి అంటే సోవియట్ యూనియన్ కుప్పగూలిపోయేసరికి అమెరికా కొంత పాకిస్తాన్తో దూరం అవడం గమనిస్తాం మనం. ప్రెస్లర్ అమెండ్మెంట్ శాంక్షన్స్ కూడా పెట్టింది అమెరికా పాకిస్తాన్ మీద. ఆ తర్వాత పోస్ట్ 9/11 అంటే 9/11 ట్విన్ టవర్స్ మీద బిన్ లాడెన్ అల్ ఖైదా అటాక్ చేసిన తర్వాత మళ్ళీ పాకిస్తాను అమెరికాకి దగ్గరైంది. నాన్ నాటో అల్లి అంటారు. నాన్ నాటో అంటే నాటో దేశాలు కాకుండా నాటోలో సభ్యత్వం లేని పాకిస్తాను నాటో దేశాలంతా దగ్గర అయిందనమాట అమెరికాకి. సో ప్రధానంగా ఏంటంటే ఆ తర్వాత కూడా ఎప్పుడైతే సోవియట్ యూనియన్ వీక్ అయిందో అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో పట్టుకోసం ట్రై చేస్తున్నప్పుడు వీళ్ళు ఆ సప్లై రూట్స్ని ప్రొవైడ్ చేసింది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లకి. అల్ఖైదాని దెబ్బతి కొట్టడానికి పాకిస్తాన్ హెల్ప్ చేసింది అనమాట. అందుకని పాకిస్తాన్లో టెర్రరిజాన్ని డెవలప్ చేయడం కూడా ఇది ఒక కారణం, అమెరికా కూడా ఇండైరెక్ట్గా కారణం అనమాట. ఆ తర్వాత 2011లో బిన్ లాడెన్ని అబోటాబాద్ అంటారు పాకిస్తాన్లో ఒక ప్లేస్లో బిన్ లాడెన్ని పట్టుకొని చంపేశారు అమెరికా వాళ్ళు. అప్పుడు కూడా పాకిస్తాన్ పట్ల కోపం అమెరికా ప్రకటించింది. ఎందుకంటే బిన్ లాడెన్ ఎక్కడున్నాడంటే అమెరికా మిలిటరీ అకాడమీకి దగ్గరలోనే ఉన్నాడు అబోటాబాద్లో. సో వీళ్ళకి తెలిసే ఇతన్ని పెట్టుకున్నారు అనేది అమెరికాకున్న ఇది. అమెరికా ఏమో మన దేశానికి ఒక సావర్ణ దేశానికి సార్వభౌమత్వం ఉన్న దేశంలోకి వచ్చి మన భూభాగంలో ఈ ఆపరేషన్ చేయడం అనేది పాకిస్తాన్ కోపం తెప్పించింది. ఆ తర్వాత ట్రంప్ వచ్చినా కూడా లైస్ అండ్ డిసెప్షన్ అని అన్నాడు పాకిస్తాన్ని, అబద్ధాలు చెప్తారు మోసం చేస్తారని అన్నాడు. అట్లా లవ్ హేట్ రిలేషన్షిప్ అంటాం కదా, అట్లా పాకిస్తాన్కి యుఎస్కి ఉంది. ఆ తర్వాత ఏమైందంటే 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయినాక ఆఫ్ఘనిస్తాన్ విషయంలో అమెరికాకి పాకిస్తాన్ అవసరం లేదు. అయితే పాకిస్తాన్ అప్పటి నుంచి కూడా ఇండియాకి ఎనిమిటీ ఉంది కాబట్టి చైనాకి కొంత దగ్గర అవ్వడం మొదలుపెట్టింది. చైనా BRI అంటారు, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరుతో పాకిస్తాన్లో దాదాపు $70 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. అక్కడ సిపెక్ అని ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఈ ఎకనామిక్ కారిడార్ని చేయడం అంటే అక్కడ పోర్టులను డెవలప్ చేయడం, తర్వాత హైవేలు వేయడం, రైల్వేలు వేయడం, ప్రాజెక్టులు కట్టడం, పవర్ ప్రాజెక్టులు కట్టడం, డ్యాములు కట్టడం, ఇవన్నీ చైనా చేస్తుంది. దీనివల్ల ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ట్రంప్ రెండోసారి వచ్చినాక మళ్ళీ పాకిస్తాన్కి దగ్గర అవడం మొదలుపెట్టారు. ఈ మధ్యకాలంలో పాకిస్తాన్కి అమెరికాకి మధ్య కూడా ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ మన మీద 50% టారిఫ్స్ విధిస్తే పాకిస్తాన్ మీద కూడా 29% టారిఫ్ ఇచ్చారు. దీనివల్ల పాకిస్తాన్కి సంవత్సరానికి $1 బిలియన్ నష్టం జరుగుతుందని చెప్తున్నారు. అంటే అమెరికా కంప్లీట్గా పాకిస్తాన్కి ఫేవర్గా లేదు. తన అవసరాల కోసం అమెరికా పాకిస్తాన్తో కొన్ని రకాల ఒప్పందాలు ఎయిడ్ ఇవ్వడం. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు కూడా చర్చకి రాబోయే అంశాల్లో కూడా ప్రధానంగా వచ్చి పాకిస్తాన్లో వరదలు ఉన్నాయి, వరద సహాయక చర్యల కోసం అమెరికా సహాయం అడుగుతుంది. రెండోది ఖతార్ పైన ఇజ్రాయెల్ అటాక్ కూడా డిస్కషన్లోకి వస్తుంది. మూడోది ఇండో పాక్ రిలేషన్షిప్స్ మీద చర్చ నడుస్తుంది. ఇక ట్రేడ్కి సంబంధించి ఏంటంటే ఎనర్జీ, ముఖ్యంగా ఆయిల్, కొత్తగా ఆయిల్ నిల్వలు కనుక్కున్నారు సముద్రంలో అవన్నీ అని చెప్తున్నారు పాకిస్తాన్లో, దానికి సంబంధించి. అట్లాగే క్రిటికల్ మినరల్స్ మీద కూడా దాదాపు $500 మిలియన్ ఇన్వెస్ట్మెంట్కి అమెరికా అంగీకారం తెలియజేసింది. అట్లాగే మిగతా ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ, తర్వాత మైన్స్, తర్వాత క్రిప్టో కరెన్సీలో ట్రంప్ అల్లుడు కూడా అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడు క్రిప్టో కరెన్సీకి సంబంధించి పాకిస్తాన్లో. ఇటువంటి చర్చలు కూడా అక్కడ జరిగే అవకాశం ఉంది.
ఓకే.
ఏదేమైనా అంటే ఇండియా మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మన పొరుగు దేశాలు మనకి శత్రువులాగా, అంటే పక్కలో బల్లెం అంటారు, అలాగా పక్కలో ఎనిమిని పెట్టుకొని నిద్రపోతున్నట్టే ఉంటుంది. ఎప్పుడు వాడు అటాక్ చేస్తాడు, ఎలా నష్టం చేస్తాడో తెలియని పరిస్థితి. అలాగే ఇప్పుడు చైనా ఒక పక్క పాకిస్తాన్తో ఫ్రెండ్లీగా ఉంది, ఈ మధ్యకాలంలో చైనా మనకు దగ్గర అవుతుంది. మరొక పక్క నా క్లోజ్ ఫ్రెండ్ మోడీ అని ట్రంప్ చెప్తాడు, మొన్న కూడా బర్త్డే విషెస్ చెప్పాడు. అంటే ఈ మన జియో పాలిటిక్స్ ఎలా ఉంటుందంటే ఎవరి అవసరాలను బట్టి వాళ్ళు కంప్లీట్ ఎనిమీగా ఉండరు, కంప్లీట్ ఫ్రెండ్గా ఉండరు. అవసరాన్ని బట్టి మ్యారేజ్ ఆఫ్ కన్వీనియన్స్ అంటారు. అలాగే అవసరాలను బట్టి వాళ్ళు మల్టిపుల్గా బిహేవ్ చేస్తుంటారు. ఒక్క ఇది అనేది ఉండదు. ఏ దేశానికి ఆ దేశ ప్రయోజనం ముఖ్యం, అట్ the same time పక్క దేశంతో ఎలా ఉండాలి అన్న యాంగిల్లో వాళ్ళు కూడా మిగతా ప్లేయర్స్ ఎంటర్ అవుతారనమాట. అలాగా అమెరికా ఇటు చైనాని ఇటు ఇండియాని కొంత కంట్రోల్లో పెట్టుకోవాలంటే పాకిస్తాన్ని దగ్గరకు తీర్చుకోవడం, ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్కి ఫండ్స్ ఇవ్వడం, తన ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఈ రకంగా బీఆర్ఐ అనే చైనా ఇనిషియేటివ్ ఏదైతే ఉందో 150 దేశాల్లో, దానికి బ్రేక్ ఇవ్వాలి, బ్రేక్ చేయాలి, దాన్ని బ్రేక్ చేసి తన పెట్టుబడులను కూడా పెంచాలి, తన కంట్రోల్లో కూడా ఈ దేశాలను ఉంచుకోవాలనేది అమెరికా ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే పాకిస్తాన్ కూడా ఇండియాకి ఇటు చైనా డామినేషన్ కూడా పాకిస్తాన్కి ఇబ్బంది. కంప్లీట్గా చైనా చేతులెక్కి పాకిస్తాన్ వెళ్ళిపోవడం కూడా ఇబ్బందే. కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవడానికి.